మహారాజా, మీరు హోమాన్ని వెలిగించండి.
అలాగే.
హోమగుండంలో ఏదైతే ఉందో దాన్ని స్వయంగా అతనే పెట్టాడు. అలాగే తన పథకం సఫలమవుతుందని చూసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. ఏదో తేడాగా ఉంది మహామంత్రి గారు. మహారాజు గారు హోమగుండాన్ని వెలిగించకుండా ఉండేలా మనమే ఏదో ఒకటి చెయ్యాలి.
పండిత రామకృష్ణ, ఈ విధంగా హోమాన్ని మధ్యలోనే వదిలేసి మీరెక్కడికి వెళ్తున్నారు?
మహారాజా, అది నేనేం చూడ్డానికి వెళ్తున్నానంటే హోమం తర్వాత నైవేద్యం ఏర్పాట్లు సవ్యంగా జరుగుతున్నాయో లేదో అని ఇప్పుడే చూసొస్తాను.
అంత అవసరమేం లేదు పండిత రామకృష్ణ. మహామంత్రి అన్ని ఏర్పాట్లు చేసి పెట్టారు, మీరిక్కడికి రండి.
నాకు ఇక్కడే బాగుంది మహారాజా.
పండిత రామకృష్ణ, హోమం ప్రారంభించడానికి ముందే మేము మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాము. ఇక్కడికి రండి.
అక్కడి నుంచే చెప్పండి మహారాజా.
మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ. ఆ హోమగుండంలోనే ఏదో ఉంది. అందుకే తను మళ్ళీ మళ్ళీ హోమగుండానికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు.
పండిత రామకృష్ణ, రండి, హోమానికి ముహూర్తం మించిపోతోంది.
మీరు ఈ విధంగా సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు రామకృష్ణ పండితుల వారు. రండి రండి రండి, కూర్చోండి.
రామకృష్ణుల వారు, మహారాజు మిమ్మల్ని రమ్మంటున్నారు. వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు పేలుడు శబ్దం విన్నావా?
లేదు హుజూర్.
కానీ సుధామా పథకం ప్రకారం ఈ పాటికి పేలుడు జరగాల్సి ఉంది.
తను మళ్ళీ విఫలమయ్యాడనిపిస్తుంది హుజూర్. మాటలు చాలా పెద్ద పెద్దగా చెప్తాడు హుజూర్, కానీ పని చిన్నది కూడా చేయలేడు.
ఒకవేళ ఈ మందుగుండు కొబ్బరికాయలు తక్కువ కాలేదు కదా?
హుజూర్, ఆ కొబ్బరికాయల్లో నీళ్లు కాదు, మందుగుండు ఉంది హుజూర్.
నాకు తెలుసు ఇందులో నీళ్లు లేవు. ఆ సుధామాకు చెప్పాను కూడా ఇవి చాలా తెప్పించానని. ఆ కొన్నింటితో ఏం ప్రయోజనం? కానీ ఆ మూర్ఖుడు ఎప్పుడైనా వింటాడా?
పందెం వేయండి హుజూర్, ఆ కొబ్బరికాయలు హోమగుండం దాకా చేరుకోలేదనుకుంటా. ఇకిప్పుడు మీరు కూడా చేరవేయలేరు.
సవాలు చేస్తున్నావా? ఒక్కసారి నేను ఓడిపోయానంటే దాని అర్థం నేను మాటి మాటికి ఓడిపోతానని కాదు. ఈ సవాలులో నేను గెలుస్తాను. కాదు కాదు, గెలిచి చూపిస్తాను. ఇదిగో తీసుకో, పదా.
చెప్పండి మహారాజా.
పండిత రామకృష్ణ, ఈ హోమం ఉంది కదా, అది మా కోసం అలాగే విజయనగర రక్షణ కోసం జరుగుతోంది.
అవును మహారాజా.
ఇక మీరు మా రక్షణ విషయంలో ఎక్కువగా ఆరాటపడుతుంటారు.
అవును మహారాజా.
కేవలం మీరు విజయనగరాన్ని ఆపదల నుంచి రక్షించలేదు, మేము కూడా ఆపదల నుంచి రక్షింపబడ్డాము మీ కారణంగా. కాపాడబడ్డాము కదా పండిత రామకృష్ణ.
అవును మహారాజా.
అద్భుతం. మా కోరిక ఏమిటంటే తమరే ఈ హోమగుండంలోని అగ్నిని ప్రజ్వలింపజేస్తే బావుంటుందని.
నేనా మహారాజా?
అవును,
నేను అలా ఎలా చేయగలుగుతాను?
అవును మహారాజా, తను ఎలా వెలిగించగలడు? హోమ సంకల్పం చేసింది మీరు.
అవును,
హోమం మీ రక్షణ కోసం జరుగుతోంది, అందుకే.
మాకు తెలుసు గురువర్యా, మాకు తెలుసు. అయినా సరే మేము కోరుకుంటున్నాము పండిత రామకృష్ణ ఈ హోమగుండాన్ని వెలిగించాలని.
కానీ శాస్త్రాల ప్రకారం ఇది సాధ్యం కానే కాదు.
సాధ్యమే, సాధ్యమే మహారాజా. శాస్త్రాల ప్రకారం యజమాని తరఫున ఏదో ఒక వ్యక్తి వెలిగించవచ్చు.
నా మాట తీసేయడానికి, నన్ను దిగజార్చడానికి ఈరోజు ఆయన ఒక్క అవకాశం కూడా వదలడం లేదు.
బుజ్జి, పండిత రామకృష్ణకు హస్త ప్రక్షాళన చేయించు.
కానీ నేను వెలిగించలేను.
పండిత రామకృష్ణ, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము, ఈ శుభకార్యం మీ చేతుల మీదుగానే జరగాలి అని.
క్షమించండి మహారాజా, కానీ నేను ఈ పని చేయలేను.
మేము కూడా నిర్ణయించుకున్నాము పండిత రామకృష్ణ, హోమాన్ని మీరే వెలిగించాలి. అప్పుడే ఈ హోమం జరుగుతుంది, లేదంటే లేదు.
జరగకపోవడం ఏమిటి?
ఏమిటి?
కాదు మహారాజా, నేను అన్నదానికి అర్థం ఏమిటంటే హోమం జరిగి తీరాలి. హోమాన్ని మధ్యలో ఆపడం కుదరదు. రామకృష్ణ పండితుల వారు రండి, వచ్చి వెలిగించండి, వెలిగించండి, ఈ హోమగుండాన్ని వెలిగించండి.
ముహూర్తం మించిపోతోంది, వెలిగించవచ్చు కదా.
నేను వెలిగించలేను.
నాకు చెప్పండి రామకృష్ణ పండితుల వారు, ఇంతకీ మీ సమస్య ఏంటో చెప్పండి.
ఇది నియమాలకి విరుద్ధం.
ఇది నియమాలకు విరుద్ధం కానే కాదు. నువ్వు వెలిగించు. అరే బుజ్జి మాట కాకపోయినా నా మాటైనా విను.
నా మాట ఎందుకు వినరు? మేము శత్రువులవా?
అరే, నువ్వు నీ దృష్టంతా హోమం మీద కేంద్రీకృతం చెయ్యి.
నేను అదే చెప్తున్నానన్నయ్య, మీ దృష్టి ఇంకెక్కడో ఉందని నాకు అనిపిస్తోంది. ఖచ్చితంగా ఇంకొకరి శాంతి మీద, ఖచ్చితంగా ఇంకొకరి పని మీద, అలాగే ఇంకొకరి పదవి మీద అనుకుంటా.
నన్నే నిందిస్తున్నావా? అసలు నీ దృష్టి ఎప్పుడు ధనాన్ని గుంజడం మీదే ఉంటుంది.
మణి, నేను ముందే చెప్పానా వీళ్ళిద్దరి మధ్య ఉన్న గోడ ఏదో ఒక రోజు వీళ్ల మీదే పడబోతుంది అని.
వీళ్ళిద్దరూ దాని కిందే అణిగిపోతారు.
అసలు ఈ ఇద్దరు అన్నదమ్ములకి ఏమైంది? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు?
మోసం. ఇది వీళ్ళిద్దరి కుటుంబ లక్షణం అని నాకు అనిపిస్తోంది. కానీ వీళ్ల గొడవ వల్ల వాడేటైనా పారిపోతాడేమో.
ధనీమణి చెప్పింది నిజమే అనిపిస్తోంది అన్నయ్య. మీరు పాము లాంటి వాళ్ళు, అందుకే మీ తమ్ముణ్ణే కాటేయాలని పథకం వేస్తున్నారు.
మరి నువ్వేంటి? నువ్వు నా ఉపకారాలన్నీ మర్చిపోయావా? ఈ అన్నయ్యనే మర్చిపోయావా? ఈ అన్నాచార్యనే మర్చిపోయావా? నీకు శిక్షణ ఇచ్చాడు కదా. చూసారా చూసారా మహారాజా, భవన సౌకర్యాలు లభించగానే తన అన్నయ్యనే మర్చిపోయాడు.
అయ్యో అన్నయ్య, అది నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి రా, హోమగుండాన్ని వెలిగించు.
నేను వెలిగించలేను,
ఎందుకు వెలిగించావు?
వెలిగించలేను.
అసలు ఎందుకు వెలిగించలేవు? ఆదేశాన్ని పాటించు. నోరు మూసుకుని వచ్చే హోమాన్ని వెలిగించు సుధామా.
అవును సుధామా, నోరు మూసుకొని వచ్చి హోమగుండాన్ని వెలిగించు. అసలు నీ సమస్య ఏంటి? మూర్ఖుడివా? ఒక చిన్నపాటి పని కూడా చేయలేవా?
మూర్ఖుణ్ణి నేను కాదు, మీరిద్దరూ. దౌలత్ ఖాన్ ఇచ్చిన మందుగుండుతో పూర్తిగా నిండిపోయిన ఈ హోమగుండాన్ని వెలిగించమని చెప్తున్నారు.
ఈ పండితులందరూ ఒకేలా ఉన్నట్టున్నారు. మనమే ఏదో ఒకటి చేయాలి.
అరే పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి.
అతన్ని పట్టుకోండి,
ఇప్పుడే పట్టుకుంటాం.
పట్టుకుంటాం.
పట్టుకోండి, తనని వదిలిపెట్టద్దు. ఆ ఊసర విల్లిని పట్టుకోండి, పట్టుకోండి గురువర్య, తనని పట్టుకోండి.
పట్టుకున్నాను పట్టుకున్నాను.
మహారాజా, ఇద్దరు రామకృష్ణులు దొరికారు.
మాకు తెలుసు కోత్వాల్ మహాశయ,
మహారాజా, నేను అసలు రామాని, తను నకిలీ రామ మహారాజా. కాదు మహారాజా, నేను అసలు రామకృష్ణుని, తనే నకిలీ.
పండిత రామకృష్ణకి మేలు జరగాలి. ఆయనే మమ్మల్ని సమయం ఉండగానే హెచ్చరించారు.
వీళ్ళిద్దరూ కలిసే వెళ్తున్నారు. వీళ్ళని ఆపడం ఎలాగా? మహారాజు గారిని హెచ్చరించడం ఎలా?
మీరు మహారాజుని ఎందుకు ఆపాలనుకుంటున్నారు? మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు.
నేనే మీ అసలైన రామకృష్ణ పండితుణ్ణి. అక్కడున్నతను ఊసరవెల్లి మహారాణి గారు మహారాజు గారిని హత్య చేయాలని చూస్తున్నాడు.
హత్య! మహారాజుని హత్య! ఈశ్వరా! పండిత రామకృష్ణ, నాకు మీ మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఈ పరిస్థితిలోంచి బయటపడడానికి ఏదో ఒక మార్గం తప్పకుండా చూడగలరు.
కాపాడగలిగేది జగన్మాతే కదా. నేను కేవలం పని చేయగలనంతే. కానీ దానికోసం మహారాజు గారిని హెచ్చరించడం మంచిది. నేను ఇప్పుడు ఆ పని చేయలేను కదా.
కానీ నేను చేయగలను కదా. మహారాజుని మేం ఆపుతాము. మహారాజా,
చెప్పండి మహారాణి గారు.
మహారాజా, మీరు సురక్ష హోమం కోసం వెళ్తున్నారు. అందుకే నా కోరిక ఏంటంటే మీరు దానికి ప్రత్యేకమైన వస్త్రాలు కట్టుకోండి.
కానీ
అవును మహారాజా, కావలసినంత సమయం ఉంది. మీరు కావాలంటే వేరే వస్త్రాలు కట్టుకొని రావచ్చు. నేను వెళ్ళి గురుదేవులకి అన్నాచార్యుల వారికి చెప్తాను మహారాజు గారు రాబోతున్నారు అని.
అలాగే పండిత రామకృష్ణ, మీరు వెళ్ళండి. మీకు ఈ ప్రత్యేకమైన వస్త్రాలు.
పదండి. మహారాజా,
మహామంత్రి గారు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
మహారాజా, ఇద్దరు పండిత రామకృష్ణులు ఉన్నారు. ఒకరు అసలు, ఇంకొకరు నకిలీ. ఒకరు రామ, ఇంకొకరు సుధామ.
ఇతను అసలా?
అవును మహారాజా.
మహారాజా, బాధాకరమైన విషయం ఏంటంటే నా పోలికలున్నవాడు మీకు శత్రువు. అలాగే తను హోమ సమయంలో మిమ్మల్ని హత్య చేయాలని పథకం వేశాడు. కానీ మన దౌర్భాగ్యం ఏమిటంటే అసలు ఇదంతా అతను ఎలా చేయబోతున్నాడో తెలియట్లేదు. అతని సహచరులు ఎవరో కూడా తెలియడం లేదు.
మహారాజా, మీరు ఈ విధంగా హోమానికి వెళ్ళడం తమరి రక్షణ పరంగా మంచిది కాదు.
అవును మహారాజా, మీరు హోమాన్ని స్తంభింపజేయండి.
అవును మహారాజా, మీరు హోమానికి వెళ్ళకండి.
అలాగే. ఇక విజయనగర నరేషుడు కృష్ణదేవరాయుడు ఒక ఊసరవెల్లికి భయపడ్డాడని రుజువు చేయమంటారా? అసంభవం. మేము వెళ్తాము, ఇప్పుడే వెళ్తాము. మహామంత్రి గారు, పండిత రామకృష్ణ, మీరు వెళ్ళండి. అలాగే ఆ ఊసరవెల్లిని ప్రత్యక్షంగా పట్టుకోవడానికి ఏర్పాట్లు చేయించండి.
అతన్ని ప్రత్యక్షంగా పట్టుకోవడానికి ఒక ఉపాయం ఉంది.
ఓ, అంటే ఇది రామకృష్ణ పండితుడి పథకమా?
ఈ పథకం ఎవరిదనే ప్రశ్న కాదు. ప్రశ్న ఏమిటంటే ఎవరిని పట్టుకోవాలి, అలాగే ఎవరిని వదలాలి. వీళ్ళిద్దరిలో అసలెవరు, నకిలీ ఎవరు?
ఇద్దరిలో కాదు, నలుగురిలో.
మేం కూడా ఇక్కడ మరో ఇద్దరిని పట్టుకున్నాం.
ఈ మూర్ఖులు ఎవరిని పట్టుకుని తీసుకొచ్చారు?
దౌలత్ ఖాన్, దౌలత్ ఖాన్.
అవును, నేనే దౌలత్ ఖాన్ని. నా చేతిలో ఉన్నది మందుగుండు, మందుగుండు. ఇక్కడ అందరినీ చంపేస్తాను, అందరినీ చంపేస్తాను, అందరినీ.
కానీ హుజూర్, మన దగ్గర కాల్చడానికి ఏమీ లేదు కదా.
ఈ మాట ఇప్పుడే చెప్పడం అవసరమా?
వెంటనే ఆ ఇద్దరిని బంధించండి.
దేశద్రోహం చేసిన వాళ్లకు ఇలాగే జరిగి తీరాలి.
భటులారా, అన్నాచార్యను కూడా బంధించండి.
ఆయన్ని పట్టుకోండి.
బుజ్జి.
తమ్ముడా? తమ్ముడెవరు? తమ్ముడెవరు?
రాజగురు తాతాచార్య, దయచేసి నాకు సహాయం చెయ్యండి.
ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తమ్ముడు, నా పదవి కాజేస్తున్నప్పుడు తమ్ముడు, ఇప్పుడు హఠాత్తుగా రాజగురువా? రాజగురువు మీరు కావాలనుకున్నారు కదా అన్నాచార్య. మహారాజా, ఇలాంటి మోసగాడైన అన్నకు నేను తమ్ముణ్ణి కాలేను. దేశద్రోహి వీడు. పట్టపగలే తన మహారాజునే మూర్ఖుణ్ణి చేయబోయాడు. విరోధులకు సహకరించాడు. శత్రువులతో పాటు కలిసి కూర్చునేవాడు. ఇలాంటి మోసగాణ్ణి బంధించడమే మంచిది. నాకు తెలిసి ఇలాంటి సిగ్గులేని వ్యక్తికి కఠినాతి కఠినమైన శిక్ష వేయాలి.
మీరు చెప్పింది నిజమే గురువర్య. మేమేమంటున్నామంటే మీరు కూడా సిద్ధంగా ఉండండి బందీ కావడం కోసం. మీరు అన్నాచార్య విషయంలో ఏమేమన్నారో అవన్నీ మీకు వర్తిస్తాయి. మహామంత్రి గారు, ఆచార్య తాతాచార్యని దేశద్రోహ నేరం కింద బంధించండి.
మహారాజా. అలాగే మహారాజా. భట్లారా.
మహారాజా, అపరాధులందరూ దొరికిపోయారు. ఇక నాకు విముక్తి కలిగించండి. లేదు మహారాజా, నేను అసలు రామాని, నాకు విముక్తి కలిగించండి. లేదు మహారాజా, నేను అసలు రామాని, తనే నకిలీ. కాదు మహారాజా, తన అబద్ధం చెప్తున్నాడు. నేను అసలు రామాని, నాకు విముక్తి కలిగించండి. కాదు, నేను అసలు కొత్వాల్ గారు, నేను అసలు.
శాంతి! అసలెవరో నకిలీ ఎవరో అది దర్బారులో నిర్ణయించబడుతుంది. అలాగే అపరాధికి శిక్ష కూడా దర్బారులోనే పడుతుంది.
మేము మాటిస్తున్నాము, ఒకవేళ అపరాధానికి దండన ఉరి అయితే దేశద్రోహానికి శిక్ష కూడా మరణశిక్షే అవుతుంది.
ఇప్పుడు చెప్పండి. భయపడకు తమ్ముడు, ఈ అన్నాచార్య ఉన్నాడు కదా అన్నావు.
అన్నాచార్య ఉన్నాడు కదా.
మీకు అన్నయ్య అని పిలిపించుకోవడానికి యోగ్యత లేదు.
మహారాజా, నన్ను క్షమించండి మహారాజా. నేను ఒక చిన్నపాటి సేవకుణ్ణి. నాకైతే కొబ్బరికాయల్లో మందుగుండు నింపడానికి భయమేసింది.
మీరు శాంతంగా ఉండండి, లేదంటే అందరికంటే ముందు మీకే శిక్ష వేయడం జరుగుతుంది.
అపరాధులకి తప్పకుండా శిక్ష పడుతుంది, అది కూడా కఠోరమైన శిక్ష. అందరికంటే ముందు శిక్ష పడేది నకిలీ రామకు. తనే ఈ కుతంత్రం చేశాడు. కానీ అన్నింటికంటే ముందు మేము ఇది నిశ్చయించుకోవాలి, అసలు నకిలీ రామ ఎవరు అనేది.
మహారాజా, చాలా తేలిక. ఇప్పుడు నాకు కూడా తెలిసిపోయింది. వీళ్ళిద్దరిలో ఒకరు గోక్కుంటారు, ఇంకొకరు గోక్కోరు.
మహారాజా, గోక్కోవడం ఏముంది, అది అప్పుడప్పుడు అందరూ చేస్తూ ఉంటారుగా. దీనివల్ల ఏం తేలుతుంది? నేను రామాని, అతనే సుధామ, లేదా తను రామా నేను సుధామ. చూసారా మహారాజా, దురదకు కూడా ఏదో సాకు చెప్తున్నాడు, అతనే నకిలీ. చూసారా మహారాజా, స్వయంగా అతనే గోక్కుంటున్నాడు, నన్ను ఆరోపిస్తున్నాడు. ఏంటిది? నేను చూపించడానికి చేశాను.
మహారాజా, మహారాజా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. పండిత రామకృష్ణ భుజం మీద ఒక తాజా గాయానికి సంబంధించిన గుర్తుంది. అది అమ్మగారే స్వయంగా చేసింది. ఇక అది ఎందుకు చేయడం జరిగిందంటే, ఎందుకంటే తను సుధామాలాగా కనిపించడానికి. ఇక ఇదంతా నా కళ్ళెదురుగానే జరిగింది మహారాజా. అంటే ఎవరి గాయం తాజాగా ఉంటుందో తనే అసలైన పండిత రామకృష్ణ అవుతాడు.
మా కోరిక ఏమిటంటే మీరిద్దరూ మీ మీ అంగవస్త్రాలు తీసేయండి. మేము గాయం చూడాలనుకుంటున్నాము.
అదృష్టవంతుణ్ణి. నిన్న దురద ఎక్కువైందని గోకుతూ గోకుతూ ఈ గుర్తును కూడా గోకేశాను.
ఇద్దరి గాయాలు తాజాగానే ఉన్నాయి. ఇంకేదైనా ఉపాయం ఉందా?